హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. టైం ఎంత అయిందండి? ఫైవ్ అవుతుందండి. నేను ఫైవ్కే లేచాను. ఈరోజు ఫ్రైడే కదండి, ఈ శ్రావణ మాసం ఫస్ట్ వారం కదా, అందరికీ స్పెషలే కదా శ్రావణమాసం అంటేని లేడీస్ అందరికీ. అందుకే నేను ముందు రోజు నాడు నైటే మొత్తం అన్నీ క్లీనింగ్స్ చేసుకున్నానండి. ముగ్గు పెట్టుకోవడం, గుమ్మానికి పసుపు రాయటం, బొట్లు పెట్టడం అన్నీ ముందు రోజే చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత మార్నింగ్ మార్నింగ్ లేచి జాడు చేసుకున్నానండి. జాడు చేసుకున్న తర్వాత హెడ్ బాత్ చేసుకున్నాను. హెడ్ బాత్ చేసుకున్న తర్వాత పూజా సామాగ్రి అంతా సర్దేసుకున్నానండి. అన్నిటికీ బొట్లు పెట్టేసుకున్నాను. నేను అన్నీ సర్దుకున్న తర్వాత ముందు దీపం వెలిగించానండి. దీపం వెలిగించిన తర్వాత మనం కన్ఫామ్గా దీపానికి బొట్లు పెట్టాలండి. దీపానికి ఫస్ట్ మనం పూజ చేసుకోవాలి. పసుపు కుంకుమ అక్షంతలు వేసి దీపజ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి దీపం నమో నమః దీపహారతే పాపం దీపం నమోస్తుతి అని మన దీపమంత్రం చదువుకోవాలండి. దీపమంత్రం చదువుకున్న తర్వాత మనం కలసం పెట్టుకోం కదండి, ఒక రాగి చెంబు తీసుకుని దాన్నే కలసం కింద పసుపు కుంకుమ అక్షంతలు గంధం పువ్వులు వేసి పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకోవాలి, మూలకు పెట్టుకోవాలి, ఈశాన్య మూల పెట్టుకోవాలండి. తర్వాత నేను ఆచమనీయం చేశానండి. ఆచమనం చేసిన తర్వాత ప్రాణాయామం చేశాను. మళ్ళీ సంకల్పం చెప్పుకున్నాను, అర్పణం ఇచ్చాను, గోత్రనామాలు చెప్పుకున్నాను. అన్నీ నేను స్పీడ్లో పెట్టేశానండి, అన్నీ స్పీడ్గా పెట్టేశాను అనమాట. అందుకని మీకు స్లోగా చూపించట్లేదు, అంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకని చెప్పి స్లోగా పెట్టాను, స్పీడ్గా పెట్టాను అనమాట. ఇలా నేను విఘ్నేశ్వరుడికి షోడోపచార పూజ చేసుకున్నానండి. షోడోపచార పూజ అంటే పసుపు కుంకుమ అక్షంతలు గంధం నీళ్ళు పువ్వులు అన్నీ వేసి మనం షోడోపచార పూజ చేసుకోవాలండి. అలాగే గౌరీదేవిని కూడా పెట్టుకున్నానండి అక్కడ. గౌరీదేవికి కూడా షోడోపచార పూజ చేసుకోవాలండి. లక్ష్మీ దేవికి కూడా చేసుకున్నాను నేను. తర్వాత అగరబత్తి వెలిగించి ధూపం వేసుకున్నానండి. ధూపం వేసుకున్న తర్వాత నేను చేసుకునే పూజా విధానం నా విధానం నేను చూపిస్తున్నానండి. మీ విధానం నాకు తెలియదు కదా, నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించండి, ఏమనుకోకండి. నేను పసుపు కుంకుమ లక్ష్మీదేవి దగ్గర పెట్టుకుంటున్నానండి. శ్రావణ మాసం అంతా వన్ మంత్ మనం పసుపు కుంకుమ దేవుడి దగ్గర పెట్టుకోవాలండి. శ్రావణ మాసం అనే కాదండి, ప్రతిరోజు మనం పసుపు కుంకుమ దేవుడి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదండి. నేనైతే ప్రతిరోజు పెట్టుకుంటాను. అంటే ఈరోజు మళ్ళీ అవన్నీ తీసి కొత్తగా పెట్టానన్నమాట. నేను ఆ ఆ పసుపు ఆ ఆ కుంకుమ తీసి బొట్టు పెట్టుకుంటానండి, చాలా మంచిదండి. అలాగే నేను నా దగ్గరున్న లక్ష్మీదేవి ఫోటో ఉంది కదండి, నేను దానికి ఎక్కువ కుంకుమార్చన చేసుకుంటానండి. మాంగళ్య మంత్రం చదువుకుంటాను. అలాగే కనకధార సూత్రం చదువుకున్నానండి. లలితా సహస్రనామం చదువుకున్నాను. అలాగే ఆ పూజ అయిపోయింది. ఇంకా తులసీమాత పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. నా పూజా విధానం ఇలా ఉందండి. తప్పైతే.